హాయ్ అండి, బ్లౌజ్కి చంక దగ్గర ప్లస్ సింబల్ వచ్చే విధంగా స్టిచ్చింగ్ ఏ విధంగా వేసుకోవాలో, అలాగే మనకి ఎక్కడ బ్లౌజ్కి హెచ్చు తగ్గులు రాకుండా నీట్గా ఏ విధంగా కుట్టుకోవాలో, వార్లాక్స్తో పని లేకుండా స్టిచ్చింగ్ ఏ విధంగా వేయాలో మీకు ఈ వీడియోలో చెప్తానండి. మీకు ముందు వీడియోలో నేను ఫ్రంట్ పార్ట్ డాట్లు సేప్ ముక్కలు ఏ విధంగా అతుక్కోవాలో చెప్పానండి. ఇప్పుడైతే ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి నుంచి స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ అయితే మనము ఈ విధంగా ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి ఎంత పొడవు తీసుకోవాలనేది కొలత తీసుకోవాలి. నాకైతే 7 ఇంచెస్ వచ్చింది. హాఫ్ ఇంచు కలిపి 7.5 ఇంచెస్కి తీసుకుంటానండి. ఈ విధంగా 7.5 ఇంచెస్కి వెడల్పుతో ఒక పీస్ని అయితే కట్ చేసుకుంటున్నాను. మనకి ఉక్సులు పెట్టి తాళ్ళు పెట్టి కావాలి కాబట్టి 2 పీసుల కింద అయితే దీన్ని కట్ చేసుకుంటాను. మనకి తాళ్ళు పట్టీకి అయితే 3 ఇంచెస్ సరిపోతుంది. అలాగే ఉక్సులు పట్టీకి వచ్చేసి 1.5 ఇంచెస్ కానీ 2 ఇంచెస్ కానీ తీసుకోవచ్చండి. ఈ క్లాత్ అయితే ఎక్కువగా పీస్ వస్తుంది కాబట్టి నేను ఎక్కువగా మడత పెట్టుకోవడం కోసం 2 ఇంచెస్ అయితే తీసుకున్నాను. తర్వాత ఫ్రంట్ పార్ట్లో 2 తీసుకుంటున్నానండి. ఫ్రంట్ పార్ట్లో 2 ఈ విధంగా పెట్టుకున్నప్పుడు మనకి ఎడమ చేతి వైపు వచ్చిన పార్ట్కి తాళ్ళు పట్టి స్టిచ్చింగ్ చేయాలండి. దీన్ని ఈ విధంగా అడుగు వైపున అయితే పెట్టాలి. అలాగే కుడి చేతి వైపు వచ్చిన దానికి ఉక్సులు పట్టి పెట్టాలి. ఉక్సులు పట్టి క్లాత్ని పైన వైపు పెట్టాలండి. తాళ్ళు పట్టినైతే మనకి పైన వైపు మడత వస్తుంది, ఉక్సులు పట్టీకి మడత లోపల వైపుకి వెళ్తుందండి. ఫస్ట్ అయితే నేను మీకు తాళ్ళు పట్టి అయితే స్టిచ్చింగ్ చేస్తానండి. మనం జాయింట్ చేసుకుంటున్న పీస్ని అయితే ఈ విధంగా అడుగు వైపునైతే పెట్టి పావు ఇంచుకి కానీ హాఫ్ ఇంచుకి కానీ స్టిచ్చింగ్ వేసుకోండి. పావు ఇంచు అయితే సరిపోతుంది. బాగా చివరికి వేసారంటే కుట్టు వదిలేస్తుంది కాబట్టి కొంచెం లోపలికి వేసుకున్నా పర్వాలేదు. తర్వాత చూసారు కదా, ఉక్సులు వైపు పట్టీకి పైన వైపు పెట్టి స్టిచ్చింగ్ వేస్తున్నానండి. ఈ విధంగా మనము వెంట వెంటనే క్లాత్ పాదం కింద పెట్టడం వల్ల స్టిచ్చింగ్ త్వరగా అవుతుందండి. మనకి రెండు కూడా ఏ విధంగా వస్తాయో మీకు చూపిస్తాను. చూసారు కదా, ఈ విధంగా జాయింట్ చేసుకున్నప్పుడు ఈ పీస్ని ఈ విధంగా పైకి మడత పెట్టాలి, ఇటువైపు అడుక్కి మడత పెట్టాలండి. ఇది తాళ్ళు పెట్టిది చూసారా, అడుగు వైపు జాయింట్ చేసి పైన వైపునైతే ఈ విధంగా డబుల్ ఫోల్డింగ్ తోటి మడత పెట్టుకున్నాను. మనకి ఈ మడత 1 ఇంచు కంటే తక్కువ ఉండాలి, హాఫ్ ఇంచు కంటే ఎక్కువ ఉండాలండి. అంటే ముప్పావు ఇంచు రావాలి. ముప్పావు ఇంచు వెడల్పుతోటి ఈ ఫోల్డింగ్ చేసుకున్నామంటే మనకి ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి కూడా ముప్పావు ఇంచు వెడల్పుతో ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్చింగ్ చేస్తే మీకు కుట్టు నీట్గా వస్తుందండి. మనకి ఇప్పుడు కూడా తాళ్ళు పట్టీకి పావు ఇంచు గ్యాప్తో ఇంకొక కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక కుట్టు వేసాను కదా, తర్వాత దాని పక్కనే పావు ఇంచు గ్యాప్తో ఇంకొక కుట్టు వేసుకోవాలండి. ఈ గ్యాప్ మధ్యలో ఈ రెండు కుట్లు మధ్యలో మనకి తాళ్ళు వేయాల్సి ఉంటుంది. తర్వాత చూసారా, ఇప్పుడు ఉక్సులు పట్టి అండి. ఇదైతే మనకి మొత్తం అడుగు వైపుకి వెళ్ళిపోతుందండి మనం జాయింట్ చేసిందంతా. ఈ విధంగా దీన్ని కూడా నేను ముప్పావు ఇంచు వెడల్పు వచ్చే విధంగా మడత పెట్టి స్టిచ్చింగ్ వేస్తున్నాను.
మీకు ఇంకా ఐడియా రావడం కోసం అయితే ఆది బ్లౌజ్ని చూస్తూ, అంటే మీ దగ్గర బ్లౌజ్ అయినా ఉంటే చూస్తూ వీడియో చూస్తే మీకు ఇంకా బాగా అర్థమవుతుందండి. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి అయితే నేను ఈ విధంగా చెప్తున్నాను. చూసారు కదా, ఉక్సులు పట్టి తోలు పెట్టి ఈ విధంగా పెట్టుకుని చూడాలి. హెచ్చు తగ్గులు ఏమైనా వస్తే మనము కట్ చేసుకోవచ్చండి, ఏం పర్వాలేదు. ఓన్లీ ఉక్సులు పట్టి తోలుపెట్టి దగ్గర ఈ విధంగా చిన్న చిన్న హెచ్చు తగ్గులు వస్తే కట్ చేసుకోవచ్చు. తర్వాత మనకి బ్యాక్ పార్ట్ అయితే తీసుకుని దీనిపైన ఫ్రంట్ పార్ట్ని పెట్టి జాయింట్ చేసుకోవాలి. ఇవి రెండు కూడా రెండు షాలర్స్ని ఒక చోట వచ్చే విధంగా చూసుకోవాలి. అలాగే ఉక్సులు పెట్టి తాళ్ళు పెట్టి ఎదురెదురుగా వచ్చే విధంగా చూసుకుని వేసుకుంటే మీకు తేడా ఏమీ రాకుండా కరెక్ట్గా వస్తుంది. షాలర్స్ని అయితే మనం ఎప్పుడు కూడా హాఫ్ ఇంచు లోపలికైతే వేసుకోవాలండి, బాగా చివరికైతే వేయొద్దు. అలాగే డబల్ కుట్టుతో అయితే వేసుకోవాలి, సింగిల్ కుట్టు వేయకూడదండి. కుట్టు మీద కుట్టు వచ్చే విధంగా డబల్ కుట్టు వేసుకోవాలి. తర్వాత మనము ఈ చివరిని ఇటు చివర అటు చివర ఈ విధంగా లోపలికి మడత పెట్టడం వల్ల మనకి పీస్ రాకుండా ఉంటుందండి. ఈ క్లాత్ పీస్ వస్తుంది కాబట్టి నేను ఈ విధంగా వేస్తున్నాను. వార్లాక్స్ మీకు అందుబాటులో ఉంటే వార్లాక్స్ వేయించుకున్నా పర్లేదు, లేకపోతే ఈ విధంగా మడతపెట్టి స్టిచ్చింగ్ చేయాలి. తర్వాత మనము మెడ స్టిచ్చింగ్ చేసుకోవాలి కాబట్టి క్రాస్ ముక్కలు అయితే తీసుకుని ఈ విధంగా జాయింట్ చేసుకుంటున్నానండి. క్రాస్ ముక్కలు మనకి అంగుళం వెడల్పు వచ్చే విధంగా కట్ చేసుకోవాల్సి ఉంటుంది. చూసారు కదా, అంగుళం వెడల్పుతో ఈ విధంగా తీసుకుని జాయింట్ చేసుకున్నాక మనము ఈ పీసులను అయితే చూసుకోవాలండి. హెచ్చు తగ్గులు ఏమీ రాకుండా చూసుకోవాలి. హెచ్చు తగ్గులు వస్తే కట్ చేసుకోండి. ఒకవైపు సమానంగా ఉండాలి, హెచ్చు తగ్గులు లేకుండా. ఎటువైపు సమానంగా ఉందో అటువైపు మనము బ్లౌజ్ పీస్కి కలిపి జాయింట్ చేయాలండి. అలాగే మనం హాఫ్ ఇంచు బయటకైతే ఈ మెడపట్టిని బయటికి వదులుకుని ఈ విధంగా స్టిచ్చింగ్ చేయాలి. చూసారు కదా, నేను హాఫ్ ఇంచు వదిలేనండి. హాఫ్ ఇంచు వదిలేసి ఈ విధంగా స్టిచ్చింగ్ వేయాలి. మనకి మెడపట్టి కుట్టేటప్పుడు పావించు లోపల కుట్టాలండి. పావించు కంటే ఎక్కువైతే అంతగా బాగోదు, అలాగని మరీ చివరికి వేసినా బాగోదండి. పావించు రావాలి, ప్రతి చోట కూడా మనకి పావించుతోటి రావాలి, వంకరగా రాకుండా పావించు లెంతతో నీట్గా వచ్చే విధంగా వేసుకోండి.
అలాగే మెడపట్టిని ఇటు సైడ్ కూడా మనము హాఫ్ ఇంచు బయటకు వదులుకుని కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనము మెడపట్టి కుట్టు లైన్గా వచ్చిందా లేదా అని చూసుకోవాలి. వంకరగా వస్తే మనము రెండో కుట్టుతో సరి చేసుకోవచ్చు. అంటే ఒక చోట లోపలికి ఒక చోట బయటికి ఈ విధంగా వంకరగా కనుక మీకు వచ్చినట్టు అనిపిస్తే రెండో కుట్టుతో మీరు ఈ విధంగా స్ట్రైట్గా వేసుకుంటూ మనము సరి చేసుకోవచ్చండి. రెండోసారి కుట్టు వేసి తర్వాత మెడపట్టి కుట్టుకున్నాక రౌండ్ తిరిగే చోట ఈ విధంగా కట్స్ పెట్టుకుంటే మనకి నెక్ రౌండ్ బాగా తిరుగుతుందండి.
అలాగే మెడపట్టీకి మనం వదులుకున్న హాఫ్ ఇంచుని ఈ విధంగా మడత పెట్టాలి. కుట్ల మీద మిగతా పట్టీ ముక్కని ఈ విధంగా మడత పెడితే మనకి ఇటు సైడ్ ఈ విధంగా వస్తుంది. మనము మెడపట్టి మీద కుట్టు పడే విధంగా ఇంకొక కుట్టు వేసుకోవాలి. బ్లౌజ్ మీద పడకుండా మెడపట్టి మీద పడే విధంగా మీరు కుట్టు వేసుకోవాలి. ఈ మడత కూడా ఈక్వల్గా ఉండాలి. అంటే ఒక చోట లాంగ్గా ఒక చోట సన్నగా కాకుండా ఒకే మడతతో నీట్గా మడత పెట్టుకున్నారంటే చేతి పని చేసిన తర్వాత లుక్ బాగా వస్తుందండి. మెడపట్టి ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మనకి ఈ విధంగా వస్తుంది. చూసారు కదా, దీన్ని అయితే మనం మడత పెట్టి చేతి పని చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడైతే హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ జాయిన్ చేసుకునే ముందు మనము ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఈక్వల్గా ఉందా లేదా అని చూసుకోవాల్సి ఉంటుంది. బ్యాక్ సైడ్ నడుము బద్ద మడత పెట్టేసి కొలుచుకోవాలండి. నడుము బద్దతో కొలవకూడదు. చూసారు కదా, నడుము మడత నేను మడత పెట్టేసి కొలుస్తున్నాను. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఈక్వల్గా వచ్చిందని. ఇటు సైడ్ చూసారు కదా, లైనింగ్ కాదండి, ఓన్లీ బ్లౌజ్ పీసే నాకు. అంటే లైనింగ్ బ్లౌజ్ పీస్ మనం జాయింట్ చేసుకునేటప్పుడు లైనింగ్ ఎగస్ట్రా వచ్చింది ఉండిపోయింది. ఒకవేళ మీకు అలా కాకుండా పావు ఇంచు ఎగస్ట్రా వస్తే ఈ విధంగా కట్ చేసుకోవచ్చు. కానీ పావు ఇంచు కంటే ఎక్కువ ఎగస్ట్రా వస్తే కట్ చేయకూడదండి. చూసారా, నేను వీడియోలో చూపించే విధంగా ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా మడత పెట్టి ఈ విధంగా డాట్ వేసుకోవాలి. ఈ డాట్ వేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ పొడవు తగ్గుతుందండి. మనకి ఫ్రంట్ పార్ట్ పొడవు ఎక్కువగా వస్తుంది కాబట్టి మీకు ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా తగ్గించుకోవచ్చో చెప్పాను. అలాగే మనకి షోల్డర్ దగ్గర హెచ్చు తగ్గులు ఏమన్నా ఉంటే ఈక్వల్గా వచ్చే విధంగా కట్ చేసుకోవాలి. అలాగే హ్యాండ్స్ని చూసుకోవాల్సి ఉంటుందండి. మనము చంకలతో తీసేసాము కాబట్టి ఇది ఎటు సైడు స్టిచ్చింగ్ చేయాలో మీకు హ్యాండ్ ఐడియాగా చూసుకోవాలి. అంటే మనము బ్లౌజ్ పార్ట్ని ఈ విధంగా పెట్టినప్పుడు హ్యాండ్ని దీని మీద ఈ విధంగా పెట్టాలండి. చూసారు కదా, నాకు బ్యాక్ సైడ్కి వచ్చేస్తుంది ఫ్రంట్ లోతు. అంటే ఇది అటు సైడ్ అతకవలసిన హ్యాండ్ అన్నమాట. అటు పడినప్పుడు ఇంకొక హ్యాండ్ తీసుకున్నాను. చూసారు కదా, మనకి ఫ్రంట్ లోతు మన లోతు తీసిన సైడు ఫ్రంట్ వైపుకి వచ్చింది. చూసారు, నేను మార్కింగ్ కూడా పెట్టుకున్నాను. ఆ మార్కింగ్ మనకి ఫ్రంట్ వచ్చింది. అలాగే హ్యాండ్ మధ్యకి ఒక మార్కింగ్ వస్తుంది కదా, ఆ మార్కింగ్ షోల్డర్ దగ్గర కుట్టు ఒకే చోటకు వచ్చేలాగా హ్యాండ్ని మనం పెట్టుకోవాలండి. చూసారు కదా, బ్లౌజ్ని రైట్ సైడు హ్యాండ్ని రాంగ్ సైడు నేను వీడియోలో చూపించే విధంగా పెట్టుకుని ఈ విధంగా చూసుకోవాలండి. హ్యాండ్ మధ్య భాగానికి షోల్డర్ కుట్టు ఒకే చోటకు వచ్చే విధంగా పెట్టుకుని మనము హ్యాండ్స్ని జాయింట్ చేసుకున్నామంటే క్రాస్ తిరగకుండా హ్యాండ్స్ చక్కగా నీట్గా వస్తాయండి. అదేవిధంగా మనము ఈ హ్యాండ్ జాయింట్ కుట్టు హాఫ్ ఇంచు లోపలికి వేసుకోవాలండి. మరి చివరిన వేయొద్దు, మరి లోపలికి వద్దండి. హాఫ్ ఇంచు లోపలికి వేసుకుంటే సరిపోతుంది.
ప్లీజ్ అండి, వీడియో లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. చూసారు కదా, మనకి చాలా నీట్గా అయితే వచ్చింది కదండి. ఈ విధంగా హ్యాండ్ రౌండ్ అందంగా రావాలంటే మనము హాఫ్ ఇంచు లోపల కుట్టాలని కదా, ప్రతి చోట హాఫ్ ఇంచు లోపలికే కుట్టాలి. ఇది కూడా మీరు ఒక చోట చివరికి ఒక చోట లోపలికి ఈ విధంగా వంకరగా వేశారంటే హ్యాండ్ రౌండ్ బాగా ఆందండి. మీకు ఆ విధంగా వస్తే కనుక రెండు కుట్లు సరిచేయచ్చు. అంటే ఒక కుట్టు వేసుకున్న తర్వాత మీకు ఈ విధంగా వంకరగా అనిపిస్తే నేను రెండు కుట్టు వేస్తాను కదా, ఆ రెండు కుట్లు సరిచేసేయచ్చు ఈ వంకరలన్నీ. అంటే ఫస్ట్ టైం అయితే క్లాత్ని పట్టుకోవాల్సి ఉంటుంది. ఒక కుట్టు వేసినప్పుడు క్లాత్ని పట్టుకోవాల్సిన పని ఉండదు, రెండు అతికే ఉంటాయి కాబట్టి మనము వంకరలను సరిచేస్తూ రెండు కుట్టు వేసుకుంటే మీకు అలవాటు అవుతుందండి. అంటే కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి మిషన్ మీద క్లాత్ జరపడం పెద్ద అలవాటు లేక కొద్దిగా వంకరగా వస్తుందండి. అలా ప్రాక్టీస్ అవి కొద్ది మీకు సరిగ్గా వస్తుంది. ఇదే విధంగా నేను ఇంకొక హ్యాండ్ని కూడా జాయింట్ చేస్తున్నాను. ఇదైతే మనకి చూసుకోవాల్సిన పని ఉండదు. అటు సైడ్ హ్యాండ్ ఏ విధంగా జాయింట్ చేసుకున్నానో ఇటు సైడ్ హ్యాండ్ కూడా సేమ్ అలాగే జాయింట్ చేసేసుకున్నానండి. తర్వాత మనం షోల్డర్ మధ్యకి ఈ విధంగా పట్టుకుని హ్యాండ్ని సైడ్ జాయింట్లు చేసుకోవాలి. మనకి హ్యాండ్లు వచ్చేసి 6.5 ఇంచెస్ ఇచ్చారు కదా, 6.5 ఇంచెస్కి మార్కింగ్ దగ్గర పాదాన్ని అయితే పెట్టుకుని కుట్టు అయితే స్టార్ట్ చేస్తున్నానండి. మనం హ్యాండ్ మధ్యకి కూడా ఒక మార్కింగ్ చేసుకోవచ్చు. అటు చివర మనకి చివరి వైపు 6.5 ఇచ్చినప్పుడు హ్యాండ్ మధ్యకి 1 ఇంచ్ కలుపుకుని 7.5 ఇంచెస్కి పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే మనకి చంక లూజు బాడీ లూజ్కి మనము కటింగ్ చేసేటప్పుడు ఆల్రెడీ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ ప్రకారము స్టిచ్చింగ్ వేసేసుకుంటే సరిపోతుందండి. నేనైతే ఈ బ్లౌజు 36 సైజ్ బ్లౌజు టేపు కొలతలతో అయితే కటింగ్ స్టిచ్చింగ్ చెప్పానండి. వీడియో లెంత్లు ఎక్కువ అవడం వల్ల నేను మొత్తము 5 వీడియోల కింద చేశాను. మీకు దీని ముందు వీడియో కావాలంటే కనుక మన యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళారంటే మీకు
మొత్తం వీడియోలన్నీ వస్తాయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో వస్తుంది. చూసారు కదా, నేను బ్లౌజ్కి అయితే సైడ్ జాయింట్ చేసిన తర్వాత మరొక కుట్టి వేసానండి. ఇది ఖర్చుల కోసము పావు ఇంచు లెంత్తో వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా 3 టైమ్స్ అయితే కుట్టుకోవాలండి. మనము 3 టైమ్స్ కుడితే సరిపోతుంది ఖర్చుల కోసము. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత మనకి హెచ్చు తగ్గులు ఏమైనా వస్తే ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. తర్వాత మీకు వార్లాక్స్తో పని లేకుండా మీకు ఇక్కడ ఒక ఐడియా చెప్తానండి. చూస్తారు కదా, మనకి ఈ విధంగా వచ్చినప్పుడు ఇటు చివరిలో అటు చివరిలో మడత పెట్టేసి లోపలికి పైన వైపు ఒక కుట్టు వేసేసారంటే మీకు పీస్ రాకుండా ఉంటుంది, ఓవర్లాక్తో పని లేకుండా ఉంటుందండి.
ప్లీజ్ అండి, వీడియో అయితే లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. మీకు కనుక కటింగ్లో కానీ స్టిచ్చింగ్లో కానీ డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి, తప్పకుండా రిప్లై ఇస్తానండి. చూసారు కదా, మనకి ఈ విధంగా వస్తుంది. చూసారా, మనకి ప్లస్ సింబల్ వచ్చిందండి. ఎక్కడ హెచ్చు తగ్గులు రాకుండా ఎంత నీట్గా వచ్చిందో చూసారా. ఓవర్లాక్తో పని లేకుండానే నేను చాలా సింపుల్గా స్టిచ్చింగ్ వేస్తానండి. మనకి అడిగి వైపు కూడా చూసారు కదా, ఓవర్లాక్తో పని లేకుండా ఈ విధంగా మడత పెట్టేసాను. సేఫ్ బెల్ట్కి అన్నిటికి కూడా చక్కగా వచ్చిందండి. మీకు వీడియో అర్థమైంది అనుకుంటున్నాను. మీకు అర్థం కాకపోతే కనుక మీరు నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. తర్వాత మనము బ్లౌజ్ ఫినిష్ అయిన తర్వాత కొన్ని కొలతలు అయితే కొలుసుకోవాలండి. చూసారు కదా, మనకి నడుము లూజు 36 ఉండాలి అన్నారు. 36 ఉందా లేదా అని చూసుకోవాలి. 36 ఉందండి. ఎక్కువ ఇంకా 36 కంటే ఎక్కువ వస్తే మళ్ళీ ఇంకోసారి మీరు లూజు లాక్కోవాల్సి ఉంటుంది, ఇంకో కుట్టు ఎక్స్ట్రా వేసుకోవాలి.
అలాగే నడుం పొడవు వచ్చేసి 15 ఇంచెస్ ఇచ్చారండి. 15 ఇంచెస్ వచ్చిందా లేదని చూసుకుంటున్నాను. ఇది కూడా కరెక్ట్గానే సరిపోయింది. అలాగే నడుం బద్ద వచ్చేసి 4.5 ఇచ్చారు. ఇది కూడా కరెక్ట్గానే వచ్చింది. మనం ఈ విధంగా 3 కొలతలు కొలుచుకోవాల్సి ఉంటుంది. తర్వాత మనం మెడపట్టి కుట్టుకున్న తర్వాత ఈ వేస్ట్ క్లాత్ని ఈ విధంగా కట్ చేసేసుకోవాలండి. అంతేనండి, బ్లౌజ్ అయితే ఈ విధంగా చాలా సింపుల్గా స్టిచ్చింగ్ అయితే వేసేయచ్చు.